Avis Vascular Centre, మన దేశంలోనే the best varicose vein hospital.
So ఇప్పుడు మీరు కొన్ని రకాల టెస్ట్లు, అల్ట్రాసౌండ్ అండ్ లాప్రోస్కోపిక్ ఇవి చెప్పారు కదా, ఎండోస్కోపీ అని చెప్పారు కదా. మామూలుగా అంటే ఎర్లీ స్టేజ్లో ఉంటే వాళ్ళకి మెడిసిన్తో క్యూర్ అవుతుంది కదా. సో ఈవెన్ ఎర్లీ స్టేజ్లో ఉన్నా కానీ ఈ టెస్ట్లు చెప్తారా? అసలు ఈ టెస్ట్లు ఎట్లా చేస్తారు?
ఇప్పుడు మనం సపోజ్ ఆ పేషెంట్‌కి నేను క్లాసికల్‌గా ఇతను గ్యాస్ట్రిక్ ప్రాబ్లమ్ ఉందని చె- అనుకున్నానండి జనరల్‌గా.
హ్మ్. హ్మ్.
జనరల్‌గా మేమేం చేస్తామంటే యాజ్ ఎ సర్జికల్ పర్స్పెక్టివ్ ఏంటంటే ఫస్ట్ మెడికి మెడిసిన్స్ ఇస్తాం.
హ్మ్.
లైక్ యాంటాసిడ్స్ ఇచ్చి మీరు కొంచెం ఫుడ్ మాత్రం రెగ్యులర్‌గా తినండి. ఫ్రై ఐటమ్, ఆయిలీ ఐటమ్ తగ్గించుకొని తినండి. నెక్స్ట్ ఏంటంటే నిద్ర. ఒక six hours to eight hour నిద్ర ఉండాలి.
హ్మ్.
ఆల్కహాల్, స్మోకింగ్ క్విట్ చేయండి.
హ్మ్.
మెడిసిన్స్ రెగ్యులర్‌గా యూజ్ చేయండి అని చెప్తాం. సపోజ్ పేషెంట్ కనుక మెడిసిన్స్‌తో హ్యాపీగా ఉన్నాడు, రికవరీ బాగా అయిందనుకోండి. మీరు ఏదైతే అనుకున్నారో గ్యాస్ట్రిక్ ప్రాబ్లమ్ అనుకున్నారు. నేను గ్యాస్ట్రిక్ ప్రాబ్లమ్‌కే టాబ్లెట్స్ ఇచ్చిన, తగ్గిపోయింది.
హ్మ్. హ్మ్.
That means your problem is discovered అయిపోయింది.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఆ పేషెంట్ మనం ఏ టెస్ట్ చేయాల్సిన అవసరం లేదు.
హ్మ్.
అతను అడిగినా we don't do it యాక్చువల్‌గా.
ఓకే.
ఎందుకంటే కొత్త కొత్తవి కనిపిస్తాయి యాక్చువల్‌గా అనమాట. అట్లా కాదు, మీరు ఏమీ చేశారు, మెడిసిన్స్ ఇచ్చారు, లైఫ్ స్టైల్ మోడిఫికేషన్ అయ్యింది, డైటరీ మోడిఫికేషన్స్ అయ్యింది. స్టిల్ పేషెంట్‌కి కనుక ఇంకా కంటిన్యూస్‌గా పెయిన్ వస్తుందంటే ఫస్ట్ is ultrasound.
అప్పుడు హ్మ్.
అల్ట్రాసౌండ్ అంటే మినిమం లిమిటేషన్స్ ఉంటుందండి యాక్చువల్‌గా. అల్ట్రాసౌండ్ అంటే స్టోన్స్ ఏమన్నా ఉన్నాయా, లేకపోతే ఏమైనా ఇన్ఫెక్షన్ ఏదైనా ఉందా, లేకపోతే కొన్ని చోట్ల ఏదైనా ఫ్రీ ఫ్లూయిడ్ అంటామంట, అంటే వాటర్ ఏదైనా ఉందా, అది చెప్తుంది అంతే.
హ్మ్. హ్మ్. హ్మ్.
సపోజ్ ఇప్పుడు నేను గాల్ బ్లాడర్‌లో స్టోన్ ఉంది అని అనుకున్నాను క్లినికల్‌గా.
హ్మ్.
ఫస్ట్ నేను అల్ట్రాసౌండ్ అడుగుతాం. అల్ట్రాసౌండ్ ఏంటంటే స్టోన్ ఉందా లేదా గాల్ బ్లాడర్‌లో, ఉంటే స్టోన్ సైజ్ ఎంత, నెంబర్ ఎంత, ఓన్లీ అల్ట్రా ఓన్లీ గాల్ బ్లాడర్‌లోనే ఉందా లేకపోతే డ్రైనేజ్ లివర్ డ్రైనేజ్ పైప్‌లో కూడా ఉందా, ఇవన్నీ కన్ఫర్మ్ అవుతాయి.
హ్మ్. హ్మ్.
తర్వాత బ్లడ్ టెస్టులు రాస్తాం. లైక్ లివర్ ఫంక్షన్ టెస్టులు అని, బ్లడ్ సిబిపి అని, లైక్ ఇన్ఫెక్షన్ ఉందా లేదా చెప్పడానికి.
హ్మ్.
దాన్ని బేస్ చేసుకొని మనం నెక్స్ట్ ఆప్షన్‌కి వెళ్తాం.
ఓకే.
అంతేగాని డైరెక్ట్‌గా ఒక పేషెంట్ రాగానే నీకు ఈ ప్రాబ్లమ్ ఉంది, ఈ మెడిసిన్స్ వాడేసుకో, లేకపోతే నీకు ఈ ప్రాబ్లమ్ అయ్యే ఛాన్సెస్ ఉంది, సర్జరీ చేయించేసుకో, అట్లా ఉండదండి.
హ్మ్. హ్మ్. ఓకే. సో ఫస్ట్ మనం gallbladder stones గురించి మాట్లాడుకుందాం. ఈ మధ్య కాలంలో ఈ ప్రాబ్లమ్స్ కూడా చాలా ఎక్కువ మందికి పెరిగిపోతూనే కొంతమంది గాల్ బ్లాడర్ తీయించుకోవడం జరుగుతుంది అసలు. అంటే ఆ అంత ఫైనల్ స్టేజ్ వరకు కూడా వాటి సిమ్టమ్స్ మనకి తెలీదా? ఎర్లీ స్టేజ్లో డయాగ్నోస్ చేయలేమా మనం?
జనరల్‌గా గాల్ బ్లాడర్ అనేది మనం క్లాసికల్ సిమ్టమ్ అయితే రైట్ సైడ్ రిబ్ కింద పెయిన్ వస్తుందండి తిన్న తర్వాత.
హ్మ్.
చాలామందికి ఏంటంటే ఒక ఫిఫ్టీ పర్సెంట్ వాళ్ళకి జస్ట్ లైక్ ఇండైజెషన్ ప్రాబ్లమ్‌లా వస్తది.
హ్మ్.
జనరల్‌గా మనకున్న సెటప్‌లో ఏంటంటే ఇండైజెషన్ అనగానే గ్యాస్ ప్రాబ్లము, మెడిసిన్స్ యూజ్ చేస్తాము, తగ్గిపోతది.
హ్మ్.
అలా కంటిన్యూస్‌గా మెడిసిన్స్ యూజ్ చేస్తాం కానీ స్కాన్ చేయించుకోము. ఎందుకంటే దా భయం ఉంటది. స్కాన్ చేయించుకుంటే ఇప్పుడు ఏం భయపడిపోతే బయటపడతాయో, దానికి మనం ఏం సర్జరీ చేసుకోవాలో ఉంటది కదా!
ఉంటదా? హ్మ్.
సో, అందుకని కొంచెం లేట్ చేస్తారు. కానీ జనరల్‌గా గాల్ బ్లాడర్‌ది పెద్ద కాంప్లికేట్ అయిపోయే కండిషన్స్ ఏం రావు.
హ్మ్.
ఇప్పుడు stone gall bladder liver drainage pipe mix అయి ఉంటదండి యాక్చువల్‌గా. అంటే గాల్ బ్లాడర్ వెళ్ళి లివర్ డ్రైనేజ్ పైప్‌లో మిక్స్ అవుతది.
హుహుహు.
లివ్ ఆ రెండు కలిసి ప్యాంక్రియాటిక్ పైప్‌లో మిక్స్ అవుతది. లైక్ మన వాటర్ పైప్స్ లాగా.
హ్మ్. హ్మ్.
ఈ మూడు కలిసి ఇంటెస్టైన్‌లోకి ఓపెన్ అవుతాయి. మీకు ఒక చోట ప్రాబ్లమ్ ఉందనుకోండి, మిగతా మూడు ఆర్గాన్స్ కూడా డ్యా ప్రెషర్ పడతది యాక్చువల్‌గా.
హ్మ్. కరెక్ట్. హ్మ్. హ్మ్.
సపోజ్ ఇప్పుడు గాల్ బ్లాడర్‌లో ఒక చిన్న స్టోన్ ఉందండి.
హ్మ్.
చిన్న స్టోనే కదా అని నేను వదిలేసా అనుకుందాం ఫర్ సపోజ్.
హ్మ్.
నెక్స్ట్ కొన్ని రోజుల తర్వాత ఆ స్టోన్ వచ్చి లివర్ డ్రైనేజ్ పైప్‌లో పడతది.
హ్మ్.
దానివల్ల మనకి జాండీస్ వస్తది.
ఓకే.
అక్కడ మిస్ అయిందనుకోండి, ఏదో సినిమాలో చెప్పినట్టు అక్కడ మిస్ అయిందనుకోండి, కిందకొస్తే ప్యాంక్రియాటిక్‌లో పడతది.
హ్మ్. హ్మ్.
అప్పుడు పేషెంట్‌కి ప్యాంక్రియాటైటిస్ వస్తది.
హ్మ్.
ఎవరిని కెల టచ్ చేయకుండా మోషన్‌లో కూడా ఎళ్ళిపోవచ్చు. అది మన అదృష్టం అనమాట.
హ్మ్.
సో, జనరల్‌గా మేము గాల్ బ్లాడర్ స్టోన్ అనేది సింపుల్ అని చెప్తాము.
హ్మ్.
గాల్ బ్లాడర్ స్టోన్ వల్ల పేషెంట్‌కి ఇన్ఫెక్షన్ వస్తే కాంప్లికేటెడ్.
హ్మ్.
దానివల్ల జాండీస్ వస్తే కాంప్లికేటెడ్. ప్యాంక్రియాటైటిస్ వస్తే కాంప్లికేటెడ్. బట్ సింపుల్‌గా స్టోన్ వస్తే that is simple surgery యాక్చువల్‌గా.
హ్మ్. ఓకే. సో, ఆహ్, ఇప్పుడు లాప్రోస్కోపిక్ చేస్తారా? దానికి టెస్ట్ అది ఎట్లా చేస్తారు?
జనరల్‌గా గ ఓన్లీ గాల్ బ్లాడర్‌లో స్టోన్ ఉందనుకోండి, లాప్రోస్కోపీ ఇప్పుడంతా రోబోటిక్ అనమాట.
హ్మ్. Okay.
Laparoscopy, robotic both are same. రోబోటిక్‌లో ఏంటంటే మనకి కంఫర్టబుల్ ఉండే ఎక్కువ ఉంటది. పేషెంట్‌కి కంఫర్ట్ యాక్చువల్‌గా.
హ్మ్.
ఇన్ఫెక్షన్ రేట్ తగ్గుతది.
హ్మ్.
నెక్స్ట్ క్లారిటీ ఎక్కువ ఉంటది కాబట్టి కాంప్లికేషన్స్ రేట్ తగ్గుతాయి రోబోటిక్‌లో.
హుహుహు.
బట్ that is కొంచెం కాస్ట్‌లీ ఉంటది ఇప్పుడున్న సిట్యుయేషన్స్‌లో.
యాహ్! హ్మ్.
But laparoscopy is also same results అండి. If the surgeon is experienced, even any surgery is same యాక్చువల్‌గా తనకి.
ఓకే.
సో, గా గాల్ బ్లాడర్ అనేది ninety nine point nine nine percent laparoscopy.
హ్మ్.
అంటే హోల్స్ పెట్టి చేయడమే. కీ హోల్ సర్జరీ టైప్‌లో ఒకటనమాట.
హ్మ్. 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 హ్మ్.
చాలామంది అడుగుతుంటారు యాక్చువల్‌గా. అంటే మా రిలేటివ్స్‌కి లాప్రోస్కోపీలో చేశారండి.
హ్మ్.
వాళ్ళకి కాంప్లికేట్ అయింది. మాకు లాప్రోస్కోపీ వద్దు.
హ్మ్.
ఓపెన్ చేశారంట. ఓపెన్ చేసేయండి అంటారు.
ఓకే.
మా రిలేటివ్‌కి యాక్సిడెంట్ అయింది కదా అని నేను రోడ్డు మీదకి ఎక్కడం కుదరదు కదా! సేమ్ అనమాట.
<chuckles>
సీ, మీకు the best is laparoscopy.
హ్మ్.
మీరు అదే తీసుకోండి.
ఓకే.
కాంప్లికేట్ అయింది ఆ పేషెంట్‌కి ఆ కండిషన్‌లో. ఎందుకంటే చాలామంది చెప్తారు.
హ్మ్.
మా ఇంటి పక్కన ఉన్నోళ్ళకి gallbladder surgery చేస్తే నెక్స్ట్ రోజు మార్నింగ్ డిశ్చార్జ్ చేశారండి.
హ్మ్.
మీరేంది రెండు రోజులు పెట్టుకున్నారంటారు.
హ్మ్.
ఆ పేషెంట్ ఏంటి? ఆహ్, అతనికి డయాబెటిస్ ఉందా?
హ్మ్.
ఏముంది? లోపల ఒక స్టోన్ ఉందా? మల్టిపుల్ స్టోన్స్ ఉన్నాయా? ఇన్ఫెక్షన్ అయిందా? జాండీస్ వచ్చిందా? చాలా ఉంటది.
హ్మ్.
అందరూ అడిగే క్వెషన్ ఏంటంటే gallbladder స్టోన్ కదండీ!
హ్మ్.
మా పక్కింటోడిని ఒక రోజులో పంపించారు. మీరేంది మూడు రోజులు ఉంచుకున్నారని. మీరు మీకు కాంప్లికేట్ అయింది.
హ్మ్.
ఎందుకు? మీరు లేట్ చేశారు కాబట్టి.
హ్మ్.
ఇన్ఫెక్షన్ ఉంది కాబట్టి, జాండీస్ ఉంది కాబట్టి అనమాట.
హ్మ్.
So, best one is laparoscopic surgery.
హ్మ్.
అందరూ నెక్స్ట్ అడిగే క్వెషన్ ఏంటంటే సర్జరీ చేసిన తర్వాత gallbladder ఉంచుతారా? తీసేస్తారా?
హ్మ్.
అందరి question same doubt, same question అనమాట.
హ్మ్. నేను గూడా అదే అడగబోయాను.
<laughs> జనరల్‌గా మేడం గాల్ బ్లాడర్‌లో స్టోన్ ఎందుకొస్తది అంటే gall bladder is a concentrator.
<laughs>
అంటే లివర్ జ్యూస్‌ని gallbladder కాన్సంట్రేట్ చేస్తదనమాట. అంటే liver juice is one litre. Gall bladder is fifty M L.
హ్మ్.
So, ఆ వన్ లీటర్‌ని ఫిఫ్టీ ఎంఎల్‌కి కాన్సంట్రేట్ చేయాలి.
హ్మ్.
అంటే అందులో ఉన్న వాటర్ అంతా తీసేసుకుంటది. ఓన్లీ హైయెస్ట్ థిక్ జ్యూస్‌ని మాత్రమే గాల్ బ్లాడర్‌లో స్టోర్ చేసుకుంటది.
ఓకే.
మళ్ళీ ఎప్పుడైతే మనం భోజనం చేస్తామో ఆ ఫిఫ్టీ ఎంఎల్‌ని వాటర్ యాడ్ చేసి వన్ లీటర్ కింద కన్వర్ట్ చేస్తది.
హ్మ్. హ్మ్.
ఈ ప్రాసెస్ కనుక ఏదైనా ప్రాబ్లమ్ అయ్యి వాటర్ యాడ్ చేయడం కుదరలేదనుకోండి మేడం.
హ్మ్.
అప్పుడు ఆ ఏదైతే జ్యూస్ ఉందో అది థిక్ అయిపోయి స్టోన్ కింద కన్వర్ట్ అవుతది. అంతేగాని మనం తినే స్టోన్ కాదది. మనం బియ్యంలో తినే స్టోన్ అందులోకెళ్ళదు.
ఓకే. హా! హా!
స్టోన్ అక్కడే ఫార్మ్ అవుతది.
ఓకే.
క్రిస్టల్స్ అనమాట. So, ఆ స్టోన్స్ కూడా చాలామంది కొన్ని బిలిరుబిన్ స్టోన్స్ అంటే హార్డ్ స్టోన్స్ ఉంటాయన్నమాట యాక్చువల్లీ.
okay. హ్మ్.
అదేంటంటే మన బాడీలో ఉన్న కాన్సంట్రేటర్ వల్లే. అది ఒక్కసారి డ్యామేజ్ అయితే అది లైఫ్ లాంగ్ అయిపోయినట్టే. Once for all.
హ్మ్. హ్మ్.
సో, ఇప్పుడు సపోజ్ నేను అనుకుందాం. ఎవరైనా రిక్వెస్ట్ చేసి మా gallbladder మా gallbladder మాకు ఉంచేయండి మీరు తీసుకోవద్దన్నారనుకోండి.
హ్మ్.
నేను ఓపెన్ చేసి గాల్ బ్లాడర్‌లో ఉన్న స్టోన్ రిమూవ్ చేసేసాను.
హ్మ్.
gallbladder ఆల్రెడీ పని చేయట్లేదు కాబట్టి రెండు నెలలకే మళ్ళీ స్టోన్ వస్తది. Because it is not working properly.
హుహుహు. హ్మ్. హ్మ్.
ఇంకొకటేంటంటే gallbladder జ్యూస్ is థిక్‌గా ఉండి ఆయిలీ టైప్ అనమాట. సపోజ్ నేను gallbladder ఓపెన్ చేసి లోపల ఉన్న స్టోన్ తీసేసాను.
హ్మ్.
అది స్టోను తీసేసిన ఏరియా నేను సూచర్ వేయాలి కదా!
హ్మ్.
సూచర్ వేయాలంటే నీడిల్ ఉపయోగించాలి. నీడిల్‌కి హోల్ పడతది కదా వేసేటప్పుడు.
హ్మ్. అవును.
ఆ హోల్‌లో నుంచి gallbladder జ్యూస్ లీక్ అయిపోతది.
అవును.
So, already one fifty years బ్యాకే gallbladder stones surgery ఏంటి అంటే gallbladder రిమూవ్ చేయడం.
ఓకే.
బట్ ఆల్రెడీ నేను పని చేయని ఒక పార్ట్‌ని తీస్తున్నాను కాబట్టి మీకు సైడ్ ఎఫెక్ట్స్ ఏమి రావు.
హ్మ్. మరి ఆ పని చ చేయాల్సింది
అది లివర్ డ్రైనేజ్ పైప్ ఉంటది మేడం.
ఆ!
జనరల్‌గా gallbladder surgery చేయకముందు liver drainage pipe normal diameter is six mm.
హ్మ్.
Surgery చేసిన తర్వాత normal diameter is ten mm. అంటే gallbladder చేయాల్సిన పని లివర్ డ్రైనేజ్ పైప్ చేస్తది యాక్చువల్‌గా.
లివర్ చేస్తది. ఓహోహో! Okay.
But it will take one month time యాక్చువల్‌గా. So, అందుకనే సర్జరీ అయిన తర్వాత పేషెంట్ వాళ్ళని ఒక వన్ మంత్ వరకు ఫ్రై ఐటెమ్, ఆయిలీ ఐటెమ్ తినొద్దని చెప్తాము.
okay. ఓకే.
తప్ప gallbladder surgery చేసుకున్నారు, గ్యాస్ట్రిక్ ప్రాబ్లమ్స్ ఎక్కువైపోయాయంటే మీరు లక్ష మంది బయట వెళ్ళే వాళ్ళని మీకు గ్యాస్ట్రిక్ ప్రాబ్లమ్స్ ఎన్ని సార్లు సంవత్సరంలో ఎన్ని సార్లు వస్తదంటే any person, any normal person at least five to six times అని చెప్తాడు గ్యాస్ట్రిక్ ప్రాబ్లమ్.
ఆ! హ్మ్.
అంతే తప్పించి gallbladder వల్ల వచ్చే గ్యాస్ట్రిక్ ప్రాబ్లమ్ కాదు అది యాక్చువల్‌గా. That is gastric problem is a very common problem.
అవును. అవును. Common. అవును. Okay.
So, gallbladder is the safest surgery.
Okay.
లాప్రోస్కోపీలోనే చే maximum laparoscopy.
Okay.
If you want more comforts do go for robo robotic surgery యాక్చువల్‌గా.
ఓకే.
ఇంకోటేంటంటే gallbladder సర్జరీలో gallbladder రిమూవ్ చేయాల్సిందే.
హ్మ్.
అది వేరే ఆప్షన్, వేరే క్వెషనే లేదు యాక్చువల్లీ.
అంటే ఆహా! అంటే స్టోన్స్ కొన్ని ఫార్మ్ అయినా, ఎక్కువైనా గాని gallbladder రిమూవ్ చేయాల్సిందే వన్స్.
గ స్టోన్ ఒక్కటి ఫార్మ్ అయినా, పది ఫార్మ్ అయినా surgery is no difference ma'am.
Okay.
Stone twenty centimetre ఉన్నా, వన్ సెంటీమీటర్ ఉన్నా నో అసలు అంటే గాల్ బ్లాడర్‌లో మీకు ఒక ప్రాబ్లమ్ ఉంది.
హ్మ్. హ్మ్.
కొన్నిసార్లు స్టోన్స్ ఉండవు మేడం. ఓన్లీ పాలిప్స్ ఉంటాయి. పాలిప్స్ అంటే ఎక్స్‌ట్రా గ్రోత్ ఉంటాయన్నమాట.
హ్మ్.
దానికి కూడా మనం రిమూవ్ చేయాల్సిందే.
హ్మ్.
ఎందుకంటే నేను అదే చెప్తున్నాను కదా! నేను స్టోన్ ఓపెన్ చేస్తాను, తీస్తాను.
హ్మ్.
ఆ హోల్‌ని మూయాలి కదా!
అవును. అదైంది. ఆ!
అది స్టిచ్ చేయాలి కదా! ఆ స్టిచ్‌కి హోల్‌లో నుంచి లీక్ అయిపోతది.
యాహ్! యాహ్!
So, కంపల్సరీగా gallbladder అంటే రిమూవ్ చేయాల్సిందే.
okay. ఓకే.
ఇప్పుడు హెర్నియా ఉంటది. Just for completion sake. Hernia వచ్చిన పేషెంట్‌కి మనం సర్జరీ చేయాల్సిందే. The rule.
హ్మ్.
లాప్రోస్కోపీ మాక్సిమం లాప్రోస్కోపీలోనే చేస్తాము.
హ్మ్.
Comfortable is robotic surgery.
హ్మ్.
అందులో మెష్ పెట్టాల్సిందే.
హ్మ్.
హెర్నియా అంటే మెష్ పెట్టాల్సిందే. అది సర్జరీ అంతే.
హ్మ్.
మీరు ఓపెన్ చేయించుకోండి, లాప్రోస్కోపీ చేయించుకోండి, రోబోటిక్ చేయించుకోండి, సర్జికల్ గ్యాస్ట్రో చేయించుకోండి, లాప్రోస్కోపీకి, రోబోటిక్ ఎవరి దగ్గరైనా చేయించండి.
హ్మ్.
సర్జరీ చేంజ్ అవ్వదు. మెష్ పెట్టాల్సిందే.
హ్మ్.
కొంతమంది ఆహ్, మెష్ పెడితే ఏదైనా ఇన్ఫెక్షన్స్ వస్తుందంటే అదే surgeon headache.
హ్మ్.
Mesh rule is rule. Mesh పెట్టాల్సిందే.
హ్మ్.
అంతే అన్నమాట.
ఓకే.
సో, gallbladder అంటే సర్జరీ చేసుకొని gallbladder రిమూవ్ చేయాల్సిందే.
హ్మ్. ఆ తర్వాత ఒకసారి gallbladder రిమూవ్ చేశాక ఒక వన్ మంత్ కొంచెం మీరు చెప్పిన డైట్ ఫాలో అయితే చాలు.
ఫ్రై ఐటెమ్, ఆయిలీ ఐటెమ్ అంటే జనరల్‌గా ఫ్రై ఐటెమ్ తినొద్దని చెప్తాం మేడం.
ఆ!
మిగతా అంతా సేమ్. పెద్ద పెద్ద రే మన దగ్గర ప్రాబ్లమ్ ఏంటంటే కొంచెం కర్డ్ తినండి అంటే మూడు పూట్ల కర్డ్ తింటారు.
ఓకే. ఓకే.
అదేంటంటే కర్డ్ కొంచెం యాడ్ చేసుకోండి అంటే మూడు పూట్ల కర్డ్.
హ్మ్.
కొంచెం లైట్‌గా ఉప్పు కారం తగ్గించండి అంటే అసలు ఉప్పు కారం లేకుండా పేషెంట్‌కి పెడతారు పాపం.
హ్మ్.
అంటే ఆల్ ప్రయోగాలు పేషెంట్ మీదే చేస్తాం మనం ఇంట్లో అన్నమాట.
ఓకే. ఓకే.
వాడేమో నెక్స్ట్ రివ్యూకొచ్చి సార్ మీరు ఉప్పు కారం తగ్గిమన్నారు. వీళ్ళేమో తిండే పెట్టలేదు నాకు నీరసం వస్తుందని అతను అంటాడు.
ప్రాబ్లమ్ వరకు తెచ్చుకుంటారు. తెచ్చుకున్నాక ఓవర్ డైట్‌లు, ఓవర్‌గా ఓవర్ కాన్షియస్.
ఓవర్ ఓవర్ కాన్షియస్ లేతే ఓవరు లేకపోతే అండరు.
అదే కదా!
న్యూట్రల్‌గా మాత్రం మనం ఉండం యాక్చువల్‌గా.
అదే కదా! <chuckles> ఓకే. సో, ఈ gallbladder stones ఎవరికైతే ఫార్మ్ అవుతూ ఉన్నాయో అంటే ఎలాంటి వారిలో ఆహ్, ఫుడ్ ఆహ్, ఇంపాక్ట్ కూడా ఉంట అంటే ఫుడ్ వల్ల ఇవి స్టోన్స్ ఫార్మ్ అవుతున్నాయా?
ఫుడ్డు వల్ల పేషెంట్‌కి కంప్లెయింట్ వస్తది తప్ప ఫుడ్ వల్ల స్టోన్ ఫార్మ్ అవ్వదు మేడం.
లేకపోతే హ్మ్.
అది పాత రోజుల్లో ఉండేది. ఫీమేలు ఒక ఫ్యాటీ మీల్స్ తీసుకుంటే ఫార్టీ ఇయర్స్ ఉంటే ఫోర్ చిల్డ్రన్స్ ఉంటే అని ఎఫ్ఎన్ అనేవాళ్ళన్నమాట.
హ్మ్.
ఇప్పుడున్న లేటెస్ట్ గైడ్‌లైన్స్ ప్రకారం ఏంటంటే స్టోన్ ఫార్మ్ అవ్వడానికి మీ ఫుడ్‌కి సంబంధం లేదు.
హ్మ్.
వన్స్ స్టోన్ ఫార్మ్ అయిన తర్వాత కాంప్లికేషన్స్ రావడానికి మన food reason.
హుహుహు.
Like a ఫ oily food.
హ్మ్.
Fatty food తిన్న వాళ్ళకి gallbladder stones వల్ల కాంప్లికేషన్స్ రావటము, కంప్లెయింట్ రావడం జరుగుతది.
హ్మ్. హ్మ్.
స్టోన్ మాత్రం మీ ఫుడ్ వల్ల లేకపోతే మీ హ్యాబిట్స్ వల్ల రాదు.
ఓకే. సో, స్క్వీజింగ్ పెయిన్ ఉంటుంది ఇక్కడ రిబ్ కేజ్ దగ్గర చెప్తూ ఉన్నారు గదా!
సరే.
అంటే ఎర్లీగా చిన్నగా స్టోన్ చిన్నగా ఫార్మ్ అయినప్పుడే ఆహ్, పెయిన్ స్టార్ట్ అవుతుందా? లేకపోతే అది పెద్దగా పెరిగాక?
ఇది ఒక చిన్నదేమొస్తదంటే మీరు బెలూన్ ఒకసారి చూస్తే మనం బెలూన్‌ని బాగా గ్యాస్ ఫిల్ అప్ చేసిన తర్వాత నెక్ దగ్గర బ్లాక్ చేశారనుకోండి మేడం.
హ్మ్.
మీరు ఎంత గట్టిగా బ్లాక్ చేస్తే బెలూన్ అంత బరస్ట్ అవ్వడానికి ఛాన్సెస్ ఉంటది యాక్చువల్‌గా.
హ్మ్.
gallbladder అంటే లైక్ ఎ బెలూన్. దానికి ఎగ్జిట్ పాయింట్, ఎంట్రీ పాయింట్ ఒకటే.
హ్మ్.
దాంట్లో ఒక జ్యూస్ రావాలన్నా, దాంట్లోంచి జ్యూస్ బయటికెళ్ళాలన్నా ఒకటే. సపోజ్ ఒక చిన్న స్టోన్ ఉంది madam. Suppose like three to four mm ఉంది యాక్చువల్‌గా.
హ్మ్.
వచ్చి ఎగ్జాక్ట్‌లీ ఆ ఎంట్రీ పాయింట్, ఎగ్జిట్ పాయింట్‌లో ఇరుక్కుపోయింది అనుకుందాం స్టోను.
హ్మ్. హ్మ్.
మీరు gallbladder ఏమో ఒక సైడు డెడ్ ఎండ్. ఇంకొక సైడ్ ఏమో ఎగ్జిట్ పాయింట్ బ్లాక్.
అవును. అప్పుడెట్లా?
gallbladder యొక్క ఫంక్షన్ ఏంటంటే పంపింగ్ అనమాట. అంటే మన బెలూన్‌ని లైక్ ఆటోలో ప్రెస్ చేస్తుంటారు కదా!
హ్మ్. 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 హ్మ్.
లైక్ సేమ్ థింగ్ అనమాట.
హ్మ్.
అలా ప్రెస్ చేసినప్పుడు ఆ స్టోన్‌కి ఆ బ్లాక్ అగైన్స్ట్‌గా ప్రెస్ అవుతది. సో, పెయిన్ వస్తది. అట్లా కాకుండా ఒక పెద్ద స్టోన్ ఉంది మేడం.
హ్మ్.
త్రీ సెంటీమీటర్ స్టోన్ ఉంది.
హ్మ్.
అది ఆ హోల్ దగ్గరికి వెళ్ళదు. ఎందుకంటే అది చిన్నది కాబట్టి.
హ్మ్.
చిన్న ఆహ్, exit point is three mm.
హ్మ్.
ఏది gallbladder exit point. Stone పెద్దగా ఉంది కాబట్టి అక్కడ దాకా వెళ్ళదు. ఎందుకంటే ఎగ్జిట్ పాయింట్లో అది ఇరుక్కోదు యాక్చువల్గా, ఇరుక్కున్న వెనక్కి వచ్చేస్తుంది.
అవును.
ఎగ్జిట్ పాయింట్ బ్లాక్ అవునంత వరకు మీ స్టోన్ ఎంత పెద్ద సైజ్ అయినా మీకు పెయిన్ రాదు.
ఓకే.
అందుకని చాలా మందిని చూస్తాం మనం, ఒక four mm four centimeter five centimeter stone ఉన్న వాళ్ళు కూడా కంప్లైంట్ లేకుండా వస్తారు. Two mm three mm stone ఉన్న వాళ్ళేమో కంప్లైంట్తో వస్తారు. ఎందుకంటే పెథాలజీ అక్కడ ఉంది యాక్చువల్.
ఓకే.
అందుకని ఇంతకుముందు చిన్నప్పుడు ఏం చెప్పేవాళ్ళంటే స్టోన్ పెద్దదైతే సర్జరీ చేయించుకోండి అనేవాళ్ళు. మేమేంటంటే స్టోన్ పెద్దదైతే ప్రాబ్లం లేదు, చిన్నదైతేనే కంప్లైంట్.
ఓకే.
ఎందుకంటే ఆ ఎగ్జిట్ పాయింట్ ఎంట్రీ పాయింట్ దాటిన తర్వాత next is jaundice, next is pancreatitis. Stone చిన్నదైతేనే complaint, complex bomb. పెద్దదైతే you are in the safe hand.
Okay. మరి జాండీస్ వరకు వెళ్ళిన వాళ్ళ కేసెస్కి ఏంటి?
అప్పుడు మనం ఎండోస్కోపీ చేసి లివర్ డ్రైనేజ్ పైప్లో ఏదైతే మనం ఇందాక చెప్పినట్టు liver drainage pipe, pancreatic pipe రెండు కలిసి మనకి ఇంటెస్టైన్లోకి ఓపెన్ అవుతాయి. సో మేము ఎండోస్కోపీ చేసి ఆ ఇంటెస్టైనల్ పైప్లోకి రివర్స్లో వెళ్ళి ఆ స్టోన్ తీస్తాం యాక్చువల్. తీసేసి అక్కడ మళ్ళీ ప్రాబ్లం అవ్వకుండా ఒక స్టెంట్ పెడతాం. పెట్టేసి ఈ స్టోన్ ఎక్కడి నుంచి వచ్చింది? గాల్ బ్లాడర్లోంచి వచ్చింది, అంటే రిజర్వాయర్. సో ఒక వన్ వీక్ అయిపోయిన తర్వాత ఆ రిజర్వాయర్ని కట్ చేయాలి, అంటే సర్జరీ చేయించుకోవాలి. సో సింపుల్గా gallbladder surgery is gall laparoscopic surgery. ఆ స్టోన్ కనుక లివర్ డ్రైనేజ్ పైప్లో డ్రాప్ అయింది అనుకోండి, మీకు ఎండోస్కోపిక్ సర్జరీ చేయాలి ప్లస్ laparoscopic surgery చేయాలి, డబుల్ సర్జరీస్ అవుతాయి.
ఓకే.
మళ్ళీ స్టెంట్ రిమూవ్ చేసుకోవడానికి ఇంకొక ఎండోస్కోపీ చేయాలి, త్రీ సర్జరీస్ అవుతాయి.
ఓ my.
మన అదృష్టం దురదృష్టం బాగుండి ప్యాంక్రియాటిక్ ప్రాబ్లం వచ్చింది అనుకోండి మేడం, సపోజ్ ఒక్కొక్క ఇంకో ఐసీయూ అడ్మిషన్ యాడ్ అవుతుంది.
ఓకే.
ప్యాంక్రియాటిక్ పేషెంట్కి జనరల్గా ఐసీయూ అడ్మిషన్ కావాలి, అప్పుడు ఫోర్ అవుతాయి. సో గాల్ బ్లాడర్ లోపల ఉంటే ఒక సర్జరీ, గాల్ బ్లాడర్ బయట వస్తే వన్ ప్లస్ త్రీ.
ఓకే.
సో అందుకని ఏంటంటే జనరల్గా వెయిట్ చేయొద్దు, కంఫర్టబుల్ టైం చూసుకొని చేంజ్ చేసుకోండి అని చెప్తాం.
And for more videos,
Please subscribe to iDream.
Please subscribe to iDream.
Please subscribe iDream.
And please subscribe to iDream.
For more videos, subscribe to iDream.
Please like, share and subscribe to the channel.
Congratulations, iDream.
Subscribe to iDream.
Subscribe to iDream.
So subscribe to iDream Media.
I డ్రీమ్కి, I dream team అందరికీ huge congratulations.
Please subscribe iDream Media.
Please subscribe to iDream.
Subscribe iDream.
Please subscribe to iDream.
iDream అంటే నా కళల ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకున్న నోరు తిరుగుతలేదు, మీరైతే గంట గుర్తు కొట్టండి.
For more such videos, please subscribe to iDream.
Subscribe to iDream.
Please subscribe to iDream.
Please subscribe iDream Media.
Please do subscribe to iDream.
Please subscribe to iDream Media.
For best entertainment and information, please subscribe iDream.
And don't forget to subscribe to iDream.